తుంగభద్ర డ్యామ్ కు సంబంధించి 19వ నెంబర్ గేటు పూర్తిగా కొట్టుకుపోవడంతో నీళ్లన్నీ కిందకు వృధాగా పోతున్నాయి. దీనివల్ల rayalaseema కు ప్రధానంగా, ఏపీలో rayalaseema కు ప్రధానంగా నీటి ఇబ్బంది ఉంటుంది అన్న అభిప్రాయం అయితే విస్తృతంగా వ్యక్తమవుతోంది. దీనిపైన మనతో మాట్లాడడానికి సాగునీటి రంగానికి సంబంధించి నిపుణుడు Purusothamreddy గారు ఉన్నారు. Purusothamreddy గారు నమస్తే.
నమస్తే రామ్.
ఈ తుంగభద్ర డ్యామ్ కు సంబంధించి గేటు కొట్టుకుపోవడం పైన రకరకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకు ఇలా జరిగిందంటారు?
అంటే తుంగభద్ర రెండు పాయలు కలిస్తే తుంగభద్రగా మారుతుంది. ఇది కర్ణాటక నుంచి ఆ పాయలు వస్తాయి. తుంగభద్ర పూర్తిగా AndhraPradesh కృష్ణా నదికి మన కర్ణాటకకు సంబంధించిన నదిగానే చూడాలి. కృష్ణకి ఇది మేజర్ ఉపనది కాబట్టి ఈ నదికి ఉన్నటువంటి డ్యామ్ ఏదైతే ఉందో ఆ డ్యామ్లో 105 టీఎంసీల కెపాసిటీ ప్రజెంట్, అంటే 120 టీఎంసీలతో 50 ఏళ్ల క్రితం కట్టిన డ్యామ్ అది. ఓ 15 నుంచి 20 టీఎంసీలు పూడికొచ్చేసింది. కారణంగా 100 నుంచి 105 టీఎంసీలు మాత్రమే ఈ రోజు కెపాసిటీ ఉంది. ఈ డ్యామ్లో మీరు అన్నట్టు 19వ నెంబరు గేట్, ప్రధాన గేటు కొట్టుకుపోయింది పూర్తిగా. దీనివల్ల పెద్ద ఎత్తున నీళ్లు కిందకి వెళ్ళిపోతున్నాయి, ఇంకా తప్పదు సముద్రం పాలవుతాయి. అది ఎందుకు కొట్టుకుపోయింది అనేది ప్రాథమిక దశలోనే మనం ఒక నిర్ధారణకు రాలేం. కానీ వస్తున్న సమాచారం బట్టి ఇది మిడిల్లో ఉన్నటువంటి గేట్, 32 గేట్లు దాకా ఉన్నట్టున్నాయి. మిడిల్ గేటు ప్రెజర్ ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు వరదలు వచ్చినా ఫస్ట్ ఎత్తే గేట్లు ఈ 4-5 గేట్లే ఎప్పుడైనా సరే. అంటే ఎందుకు ఈ పాయింట్ మనం మాట్లాడుకోవాలంటే కొన్ని కొన్ని డ్యాముల్లో 10 ఏళ్ళు 20 ఏళ్ళు కూడా గేట్లు మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉండదు. మెయింటెనెన్స్ మీన్స్ వాటర్, అందులో కొంచెం నిర్లక్ష్యం కూడా ఉంటుంది. దీనికి ఆ పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ 2 times 3 times కూడా గేట్లు ఎత్తే అవకాశం ఉందంటే మెయింటెనెన్స్ కూడా రెగ్యులర్గా ఉంటుంది. కాబట్టి ఎందుకు ఇలా జరిగింది అనేది కొంచెం అనుమానాలకి సీరియస్గా ఆలోచించాల్సిన సబ్జెక్టు. నిరంతరం పనిచేసే ప్రక్రియ కదా. కాకపోతే ఒక ప్రెజర్ అయితే ఉంటుందంటే యా
అదే చాలా ఇప్పుడు ప్రధాన ప్రాజెక్టులు శ్రీశైలం కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, తుంగభద్ర కావచ్చు, ప్రతి ఏడాది గేట్లను ఎత్తడం దింపడం చేస్తూ ఉంటారు కదా. మరి ఎందుకు ఇలా జరిగింది అన్నది ఒక ప్రధాన ప్రశ్న. అంటే అది గేట్ వీక్ గా ఉంది, గొలుసులు వీక్ గా ఉన్నాయన్న విషయాన్ని కూడా ముందే గుర్తించలేకపోయారా? అలాంటి యంత్రాంగం ఉండదా అన్న అభిప్రాయం ఉంది కదా, అలాంటి అనుమానాలు.
ఖచ్చితంగా ఆ విమర్శలకి తావిస్తుంది, ఎందుకంటే 50 ఏళ్ళ క్రితం డ్యామ్ కట్టారు, అప్పుడు గేట్ల డేట్లు లేవు. ఈ గేట్లన్నీ 50 అంటే ఒక రకంగా 50 ఏళ్ళు ఉన్నాయంటే బాగున్నాయని అనుకోవచ్చు. 50 ఏళ్ళు అయినా కూడా రీప్లేస్ చేయాలి, ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి.
ఎస్,
సైకిల్ చైన్ లాంటిది పెద్ద చైన్తో దీన్ని మానిటరింగ్ చేస్తారు. ఆ చైన్ తెగిపోయింది అంటే ఈ చైన్ని మెయింటైన్ చేయడంలో ఎక్కడన్నా అధికారులు తప్పు ఉందా అనేది ఒకసారి పరిశీలించాలి. ఇది ఎక్స్పర్ట్ కమిటీ చూస్తుంది. రెండో కోణం ప్రెజర్ పెరుగుతా ఉంది. ఎందుకంటే 120 టీఎంసీల కెపాసిటీతో కట్టినటువంటి ఈ డ్యామ్ 20 టీఎంసీలు పూడికి వచ్చేసింది. దానివల్ల ఏమవుతుందంటే ఫ్లో ఎక్కువ వచ్చినప్పుడు ప్రెజర్ పడే అవకాశాలు కూడా ఉంటాయి. అప్పుడు డ్యామ్ సెక్యూరిటీకి కూడా ఇబ్బంది వస్తుంది. ఆ గేట్ల యొక్క వాటి కూడా ఆలోచించాల్సిన అవసరం. అందుకే వాళ్ళు అప్పర్ బద్ద దగ్గర పోయారు, ఇది పూడిపోతా ఉంది, దానికి కాంపన్సేట్గా అప్పర్ బద్ద ఇంకా పైన 1 కిలోమీటర్ల పుస్తకంలో పెట్టాలండి. కాబట్టి ఈ రెండు యాంగిల్లో కూడా ఈ డ్యామ్ కొట్టుకుపోవడాన్ని చూడాలి.
ఇప్పుడు తుంగభద్రకే కాకుండా శ్రీశైలంకి ఉంది ప్రధానంగా ఇబ్బంది, పూడిక ఇబ్బంది. కానీ ఎందుకు AndhraPradesh నుంచి ఎలాంటి చర్యలు లేవా అనిపిస్తుంది. కర్ణాటక వాళ్ళు అయితే తుంగభద్రలో పూడిక పెరుగుతుందని చెప్పి అప్పర్ భద్రాకి వెళ్ళారు, జాతీయ హోదా కూడా దాదాపు సాధించినట్టున్నారు. కానీ ఏపీ వైపు నుంచి ఏం చేయాలి ఇప్పుడు?
ఖచ్చితంగా ఇప్పుడు తుంగభద్ర అనుభవం 2-3 రకాల ప్రభావం పడుతుంది. కర్ణాటక ప్రభుత్వం నిర్లక్ష్యం అవన్నీ మళ్ళీ అధికారులు తేలుస్తారు. అప్పటికే వెనక భాగంలో అప్పర్ భద్రాకి వెళ్ళి జాతీయ ప్రాజెక్ట్ సాధించేసినారు. నిధులు సాధించడంలో ఇంకా బీజేపీ పోవడంతో వాళ్ళు తగ్గినారు, కానీ నేషనల్ ప్రాజెక్ట్ అది అనౌన్స్డ్ కాబట్టి ఇంక దాంట్లో వాళ్ళకి ఢోకా లేదు. రెండో పాయింట్, శ్రీశైలం కాంటెంపరీగా మనం ఎట్లా చూడాలంటే మీరు ప్రస్తావించినట్టు 120 టీఎంసీల నుంచి 20 టీఎంసీలకి ప్రజలను ఉన్నప్పుడు 315 టీఎంసీల కెపాసిటీతో నిర్మించినటువంటి శ్రీశైలం డ్యామ్ ఈరోజు 120 టీఎంసీలు పడిపోయింది, అది పూడికొచ్చేసింది. తర్వాత 1/3 పూడిపోయినట్లు లెక్క పైనే. ఇట్లాంటి దశలో ఇంకా ప్రెజర్ పెరుగుతుంది కదా. కాబట్టి ఖచ్చితంగా డ్యామ్ సెక్యూరిటీ అనేది, డ్యామ్ సెక్యూరిటీ అంటే గేట్ల సెక్యూరిటీ కూడా కాదు. సిడబ్ల్యూసి హెచ్చరించింది ఆల్రెడీ, ఇది పూడికి తీసేదానికి అవకాశం లేదు, పై భాగంలో చెక్ డ్యామ్ లాంటిది మనం అలుగు అంటున్నాం సిద్ధేశం దగ్గర, అలాంటి ఆల్టర్నేటివ్ చేయడంలో ప్రెజర్ తగ్గించాలి. రెండోది ఇసుక మేటలు తగ్గించేసేదానికి ఏర్పాట్లు చేసుకుని చెప్పింది. కానీ AndhraPradesh ప్రభుత్వం నా AndhraPradesh అని వాడడానికి కూడా లేదు, rayalaseema అని వాడాలి. ఇది rayalaseema సమస్య. AndhraPradesh సమస్య అంటే ఎరక అన్ని రాజకీయ పార్టీలు నెత్తిన భుజాన్ని వేసుకుని ఎరకే ప్రత్యేక మొత్తం రాష్ట్రం కొంపకోలేరని ఆడుతారు. rayalaseema అనేసరికి ఇప్పుడు దీని ఒక పెద్ద సమస్యగా చూడట్లా. ఇది rayalaseema సమస్య కాబట్టి AndhraPradesh సమస్యగా మారిపోయింది, మారలా. అదే పోలవరం అమరావతి అయితే ఇది ప్రపంచ సమస్యగా మారిపోయింది. మన rayalaseema సమస్య మన 4 జిల్లాల సమస్య, మనం ఎవరు పట్టించుకోమనేది ఇక్కడ క్లియర్ కనిపిస్తుంది. సిద్ధేశం యొక్క ప్రయారిటీ మరింత పెరిగింది అనేది మాత్రం ఇక్కడ అర్థం అవుతుంది.
ఇప్పుడు తుంగభద్ర డ్యామ్ కి సంబంధించి గేటు కొట్టుకుపోవడం కూడా ఇది ఏపీకి సంబంధించిన దానికంటే పూర్తిగా rayalaseemaకు ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది, rayalaseemaకు నష్టం కలిగిస్తుంది అన్న అభిప్రాయం అయితే మీరు చెప్పినట్టు చాలా గట్టిగానే వ్యక్తమవుతోంది. ప్రభుత్వం కూడా స్పందించింది. కాలువ శ్రీనివాస్ అయితే ప్రమాదం ఉందని ముందే అధికారులు హెచ్చరించినప్పటికీ ఆ డ్యామ్ కు సంబంధించిన అధికారులు ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారని ఆయన వ్యాఖ్యానించారు. పయ్యావుల కేశవ్ అయితే ఇది ఓల్డ్ డిజైన్ కాబట్టి అక్కడ స్టాప్ లాక్ ను ఇప్పటికిప్పుడు ఏర్పాటు చేసేందుకు కూడా ఇబ్బంది ఉందని చెప్పారు. ఇంకా కర్ణాటక ప్రభుత్వం అయితే 60 టీఎంసీ నీళ్లను కిందికి వదలాల్సిందే, స్పిల్వే కిందికి నీటి మట్టం పడిన తర్వాతనే గేటును మనం రిపేర్ చేయగలమని చెప్తాం. దాదాపు 60 టీఎంసీ నీళ్లు అంటే 100 టీఎంసీలు పైగా 100 టీఎంసీలు ఉన్నట్టున్నాయి, 100 104 టీఎంసీలు ఏమో. ఇంకా 60 టీఎంసీలు కిందికి వెళ్తే 40 టీఎంసీలు అంటే ఇంకా చాలా నష్టమే మళ్ళీ వరదగిన రాకపోతే.
ఇప్పుడు మనకు తుంగభద్ర rayalaseemaకు ఎందుకు నష్టం అంటే, మనకు rayalaseema ప్రాంతానికి హెచ్ఎల్సి, ఎల్ఎల్సి, భైరవాని తిప్పకు 111 టీఎంసీల అష్యూర్డ్ వాటర్. మనకు నికర జలాలు ఉండేదంతా తుంగభద్ర పైనే. ఇప్పుడు తుంగభద్ర నదిలో మీరు అన్నట్టు 105లో ఇప్పుడు 60 టీఎంసీలు వదలక తప్పని పరిస్థితి ఏర్పడింది. మూడైతే గేటు శిల్పి వరకు పోకపోతే గేట్ ఎట్టేస్తారు, అడ్డుకోలేరు కదా. భారీ టీఎం కొన్ని వేల టీఎంసీ క్యూసెక్లు పవర్ వస్తూ ఉంటుంది. దానికి ఇంకో ప్రత్యామ్నాయం ఏం చేయాలో చూడాలి. కానీ ఇప్పుడు ఏమవుతుంది మనకు, ఇప్పుడు ఈ మొదటి పంటకి ఇస్తారు, బాగానే ఉంది. కాబట్టి తుంగభద్రలో ఉన్న అదృష్టం అయితే రెగ్యులర్గా వరద వస్తూ ఉంటుంది. రాకపోతే ఎఫెక్ట్ అయ్యేది rayalaseema. ఎందుకంటే ఆల్రెడీ కృష్ణాలో వచ్చిన వరద, తుంగభద్రలో వచ్చిన వరద వల్ల శ్రీశైలం నిండిపోయింది, నాగార్జున సాగర్ నిండిపోయింది, పులిచింతల నిండిపోయింది, ప్రకాశం బ్యారేజ్ నిండిపోయింది. చిన్న చిన్న తేడా వస్తే పోలవరం కుడికాలువ లిఫ్ట్ చేస్తారు. ఇప్పుడు బలి అయిపోయేది ఎవరు? మన rayalaseema ప్రాంతం బలైపోతుంది. ఆ వచ్చే నికర జలాలు కూడా పోయే అవకాశం ఉంది. ఇప్పుడు నీళ్లు వదులుతున్నారు కదా, ఈ నీళ్ళు ఎక్కడికి వస్తాయి? శ్రీశైలంకి వస్తాయి. శ్రీశైలం ఆల్రెడీ నిండుకుంది కాబట్టి to Nagarjuna Sagar, to Pulichintala, to Prakasam barrage సముద్రం. కానీ ఇప్పుడు వచ్చే నీళ్ళన్నీ మనకేం ఉండవు, మొత్తం పోతాయి. ఇప్పుడు శ్రీశైలంలో ఒక 50 టీఎంసీలు కొట్టేసినారు అనుకోండి కిందకి, ఇంకా అక్కడికి అయిపోయింది, మనం వచ్చే నీళ్ళు అందుకోలేము. ఇక్కడ తుంగభద్ర నదికి వచ్చినటువంటి ఈ డ్యామేజ్ కంప్లీట్ గా భారం అనేది rayalaseemaకే వస్తుంది అనేది వెరీ క్లియర్.
ఇప్పుడు తుంగభద్రలో పూడిక కారణంగా కావచ్చు, నీటిని నిలుపుకునేకి కర్ణాటక ప్రభుత్వం అయితే అప్పర్ భద్రాని ఏర్పాటు చేసుకుంటుంది. అంటే ఈ తుంగభద్ర నీళ్లలో నాకు తెలిసి ఏపీకి కర్ణాటక మధ్య ఎక్కువ నీటి పంపకం ఉన్నట్టుంది తుంగభద్ర రివర్ మీద. ఇలాంటప్పుడు ఈ తుంగభద్ర నీటిని సరే rayalaseema ప్రాంతానికి సమర్థవంతంగా వాడుకోవచ్చు అంటే మరో ప్రత్యామ్నాయం ఏమన్నా ఉందా చేయడానికి ప్రభుత్వాలు?
100% ఉంది. ఎందుకంటే అనేక మార్గాలు ఉన్నాయి మనకు. మీరు అన్నట్టు తెలంగాణకు ఒక 5 టీఎంసీలో ఉంది ఆర్డిఎక్స్ సంబంధించి, మిగతా మొత్తం మనకే, మనకు కర్ణాటకకు దట్టు మన తుంగభద్రకు చివరి రాష్ట్రం, చివరి ప్రాంతం rayalaseema. ఎన్ని నీళ్ళు వస్తే నీళ్ళు వాడుకోవచ్చు, అదనపు ప్రయోజనం. మనకు దిగువ రాష్ట్రం కాబట్టి AndhraPradesh rayalaseemaకు వస్తాయి. ఇక్కడ తమాషా ఏంటంటే తుంగభద్ర నుంచి కృష్ణా కలపాల్సింది యాజ్ పర్ బచావత్ 39 టీఎంసీలే, కానీ ఆచరణలో 200 పైచిలుకు టీఎంసీలు వస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే 630 టీఎంసీలు నమోదైంది. మన కృష్ణానది అంటారు కానీ, మన కృష్ణానది అంటున్నాం కానీ ఈ తుంగభద్ర కృష్ణలో కలిసినంత కృష్ణాగా మారిపోతుంది. మనకి కొన్ని సందర్భాల్లో కృష్ణలో నీళ్ళే రావు, కృష్ణానదిలో వచ్చేదంతా తుంగభద్ర నీళ్ళే, అంటే మన rayalaseemaకు దక్కాల్సిన నీళ్ళే. ఇక్కడ ఆల్టర్నేటివ్ ఏంటంటే ఉదాహరణకు లాస్ట్ ఇయర్ అయితే 600 టీఎంసీలు వాడుకోండొచ్చు rayalaseema మనకు కానీ ఏర్పాటు ఉంటే. ఒకటి మనకు గుండ్రేవుల ప్రాజెక్టు ఖచ్చితంగా ఇమ్మీడియట్ గా టేకప్ చేయాల్సింది, తుంగభద్ర మీద ఉంది, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఆమోదం ఉంది, నీటి కేటాయింపులు ఉన్నాయి. గుండ్రేవుల సిద్ధేశ్వరం దగ్గర ఏర్పాటు చేసుకోవడం, హెచ్ఎల్సి ఎల్ఎల్సికి సమాంతర కాలువ, ప్యారలల్ కాలువ, ఇవి చేసుకుంటే మనం 100 పైచిలుకు టీఎంసీలు ఆపుకోవచ్చు. అప్పుడు ఏమవుతుంది, మన కృష్ణ ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారు, నదుల అనుసంధానంలో భాగంగా గోదావరి నీళ్ళు తీసుకొచ్చి rayalaseemaలో పోస్తాం, బచావత్ ఇది బనకచర్ల దగ్గర పోస్తాం, వేల కోట్లు లక్షల కోట్లు అంటున్నారు. మన కళ్ళ ముందు 200 టీఎంసీలు ఒక 40,000 కోట్లు ఖర్చు పెడితే అయిపోయే దాన్ని గ్రావిటీ ఫోర్స్, ఇది ఎత్తిపోతలు కాదు, నేను చెప్పిందంతా గ్రావిటీ. 50 ఏళ్ళు 100 ఏళ్ళు భరించేదాన్ని కళ్ళ ముందున్న గోదావరి తుంగభద్ర నీళ్ళు మనకి ఏరు కానీ ఆచరణ సాధ్యంగా లక్షల కోట్లు ఉన్న గోదావరి నీళ్ళు తీసుకొచ్చి మనకు పోస్తా ఉంటారు. ఇది పోసేదానికా వదిలేదానికా అర్థం కాని పరిస్థితి. కాబట్టి Gundrevula, Siddheswaram, HLC LLC parallel canal, Bhairavan తిప్ప అవన్నీ మనం క్లియర్ చేసుకుంటే ఒక 200 టీఎంసీలు rayalaseemaకు గ్రావిటీ ఫోర్స్ తో వితిన్ 30-40 వేల కోట్లతో చేసుకోవచ్చు. కానీ పాలకులకు ఆ మనసు రాకపోవడం అనేది దురదృష్టం.
Purusothamreddy గారు, ఇప్పుడు తుంగభద్ర డ్యామ్ లో, తుంగభద్ర రివర్ లోనే కృష్ణానదికి ప్రధానంగా వరద వస్తుంది. అఫ్ కోర్స్ కృష్ణానది అంటున్నారు కానీ మెయిన్ వాటర్ అంతా తుంగభద్ర నుంచే వస్తుంది, rayalaseema మీదుగా rayalaseema దగ్గరలోనే వస్తుంది. ఇప్పుడు అసలు ఈ తుంగభద్ర రివర్ లో ఏపీ వాటా ఎంత, ఏ ప్రాంతాలకి వాటిని వాడుకునేలాగా కేటాయింపులు ఉన్నాయి?
ఇప్పుడు తుంగభద్రలో మొత్తం వాటాలో మనకు rayalaseema ప్రాంతానికి ఉంది, AndhraPradesh ఇతర ప్రాంతాలకి ఏమీ లేవు. తెలంగాణలో ఆర్డీఎక్స్ 5 టీఎంసీలు బాను ఉన్న AndhraPradesh వాటా అంతా rayalaseema ప్రాజెక్టులకే. తుంగభద్రలో మనకున్న వాటా 111 టీఎంసీలు, ప్రధానంగా హెచ్ఎల్సి, ఎల్ఎల్సి, భైరవాని తిప్ప అండ్ గుండ్రేవుల. ఈ వీటిలో మనం గుండ్రేవుల అసలు ప్రాజెక్టే కట్టలేదు. హెచ్ఎల్సి, ఎల్ఎల్సీలు పూడిక వల్ల వాడుకోలేకపోతున్నాము. భైరవాని తిప్పతో క్లియర్ కాలేదు. దానివల్ల ఏమవుతుందంటే 30-40 టీఎంసీలు నీళ్ళు కూడా వాడుకోలేని పరిస్థితి. మన రైట్ వాటర్ 111 టీఎంసీలు ఉన్న 1/3 నీళ్లు వాడుకోలేకపోతుంది. కారణం రిజర్వాయర్లు లేవు. కాబట్టి ఇప్పుడు రేపు మనం AndhraPradesh ప్రభుత్వం ఇమీడియట్ గా చేయాల్సింది ఏంటంటే నేషనల్ హైవేలో భాగంగా వస్తున్నటువంటి సిద్ధేశ్వరం దగ్గర అలుగు ఏర్పాటు చేసుకోవడం. గుండ్రేవుల ప్రాజెక్ట్ ఇప్పుడు వాళ్ళు జాతీయ ప్రాజెక్టుగా మనకు అప్రభద్ర తీసుకున్నారు బీజేపీని ఒప్పించి. మనం ఏమంటున్నామంటే rayalaseema ప్యాకేజీ ఉంది మనకు విభజన చట్టం ప్రకారం, దాన్ని ఇవ్వలేదు కాబట్టి ఆ కాంపన్సేట్గా గుండ్రేవుల ప్రాజెక్ట్ని కాంపన్సేట్ చేయమనొచ్చు, హెచ్ఎల్సీ ఎల్ఎల్సీని అంటే మన ప్రయత్నం కూడా చేయట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం మాకు ఇది కావాలి కావాలని అడిగితేనే కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు, అలాంటిది అడగకపోతే ఓడిస్తాడు. కాబట్టి ఇప్పుడు సిద్ధేశ్వరం ఇంతవరకు ప్రపోజ్ చేయలేదు. అదేవిధంగా అపరభద్రాన్ని వ్యతిరేకిస్తారు. అక్రమం, దుర్మార్గం, దుర్మార్గం ఎన్ని రోజులు కొట్టుకుంటాం? 630 టీఎంసీల్లో 600 టీఎంసీ సముద్రంలో బండి రేపు క్లెయిమ్ చేస్తారు వాళ్ళు సుప్రీంకోర్టులో. అప్పుడు రైట్ ప్రాజెక్ట్ అయిపోతుంది అప్రభద్ర. ఇప్పుడు ఈ రోజు అక్రమం అంటున్నాం కదా, రేపు రైట్ ప్రాజెక్ట్ అయిపోతుంది మన నిర్లక్ష్యం వహిస్తే. కాబట్టి వీటన్నిటి అపరభద్ర నేపథ్యం, తుంగభద్రల పూడిక నేపథ్యం, మనకున్న హక్కుల నేపథ్యం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే మనం ఇమీడియట్ గా వీటన్నింటినీ ప్రపోజ్ చేసి విభజన చట్టంలో భాగంగా మనకు రావాల్సిన rayalaseema అన్ని ఏమీ చేయలే, కడప ఉక్కు ఏమీ చేయలేదు. కాబట్టి ఇది ఒక అవకాశం తీసుకుని కాంపన్సేట్ గా గుండ్రేవుల చేయమని, సిద్ధేశ్వరం చేయమని, హెచ్ఎల్సీఎల్ఎస్ కాంపన్సేట్ చేయగలిగితే ఖచ్చితంగా rayalaseemaకు కేంద్ర ప్రభుత్వ సహకారం, మన సహకారంతో 20-30 వేల కోట్లు అనుకుంటే జిల్లాకి 50 టీఎంసీ నీళ్లు right water cum gravity water తీసుకోవచ్చు. ఆ ప్రయత్నం ఇమీడియట్ గా చేయకపోతే రేపు అది శాపంగా, వరంగా ఉన్నటువంటి తుంగభద్ర రేపు మనకు కోల్పోతే ఆ శాపంగా మారిపోయే అవకాశాలు ఏర్పడతాయి.
ఇప్పుడు తుంగభద్ర కేటాయింపు నీటిలోనే rayalaseema ప్రాంతం ఇంకా ఇప్పుడు వాడుకుంటున్న దాంతో పాటు ఇంకా ఒక 70-80 టీఎంసీలు వాడుకునే అవకాశం ఉన్నప్పటికీ ఆ దిశగా కాకుండా ఎందుకు గోదావరి నీళ్లు తెచ్చి rayalaseemaలో పోస్తాం, పోలవరం ద్వారా అక్కడ ఆపి ఇక్కడ నుండి ఇటువైపు నీళ్లు తీసుకెళ్తాం, చెన్నై వరకు నీళ్లు తీసుకెళ్తామని ఎందుకు ఇంత ఈజీగా అయ్యే పని కాకుండా ప్రభుత్వాలు కావచ్చు, పొలిటికల్ పార్టీలు కావచ్చు, చాలా క్లిష్టమైన వేల కోట్లతో పని జరిగే అంశాల్ని తెరపైకి ఎందుకు తెస్తూ ఉంటారు Purusothamreddy గారు? ఒకటి
సార్, ఇక్కడ ప్రధానంగా ఏంటంటే మనకు ఒలకబోసిన నీటిని ఒడిసి పట్టుకునే భగీరథ ప్రయత్నం అంటారు చూడు, నీళ్లు ఒలకబోసేసేది మళ్ళీ ఒడిసి పట్టుకుంటాం అనేది, దీన్ని భగీరథ ప్రయత్నం ముద్దు పేరు పెట్టారు. లక్షల కోట్లు ఖర్చు అవుతుంది దీనికి. నేషనల్ ప్రాజెక్టులో భాగంగా ఏదో చేస్తే చేయనివ్వండి. ఇక్కడ పాయింట్ ఏంటంటే మనకు అన్నిటికీ సెంటర్ పాయింట్ బనకచర్ల. బనకచర్ల నుంచి గాలేరు నగరి, ఎస్ఆర్బిసి వీటన్నిటికీ కూడా వెళ్తుంది. హంద్రీనివాకి మనకు భైరవ అంతిప్ప మనకు మాల్యాల నుంచి వస్తాయి. ఇక్కడి నుంచి మళ్ళీ కాలువలు తోవాలి. ఇప్పుడు వాళ్ళు గోదావరి నీళ్ళు తీసుకొచ్చి బనకచర్ల దగ్గర కొట్టినా ఎన్ని టీఎంసీలు అనుకుంటారు తెలుసా వాళ్ళు? 100 టీఎంసీలు. దీనికి 1,00,000 కోట్లు కట్టాలి. ప్రతి సంవత్సరం 10,000 కోట్ల రూపాయలు మనం మరో కాళేశ్వరం అవుతుంది. ఇది కూడా నిజానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 70 ఏళ్ళు మన rayalaseema మొత్తం కడితే 30-40 వేల కోట్లు పెట్టుంటారు. అలాంటిది 1, 2, 3 ఏళ్ళు 1,00,000 కోట్లు పెడతారు, ఎట్లా నమ్మాలి? ఇది జరగదు. ఒకటి దీనికోసం ప్రయత్నిస్తే బనకచర్ల పెట్టి మళ్ళీ 20-30 వేల కోట్లు పెట్టాలి, మళ్ళీ గాలి నగరి మళ్ళీ అంజం కంప్లీట్ చేయాలి. అదే ఒక 40,000 కోట్లు ఖర్చు పెడితే మన కళ్ళ ముందు మనకు ఈ సంవత్సరం నాగార్జున సాగర్ ఎట్ నిండింది సార్? నాగార్జున సాగర్ ఎట్ నిండింది? శ్రీశైలం గేట్లు ఎత్తేనే కదా నాగార్జున సాగర్ నిండిపోయింది, పులిచింత నిండిపోయి వందల టీఎంసీ సముద్రం పాలైంది. అంటే మన నుంచి నీళ్లు ఒడి గోదావరిలోకి వలకబోస్తాము, మళ్ళీ గోదావరి నీళ్లు తీసుకొచ్చి మనం 900 మీటర్ల అడుగుల కింద ఉన్నాం, కింద నుంచి కొడతారంట. మన కళ్ళ ముందు నీళ్ళు మాత్రం మనకి ఇవ్వరు. కాబట్టి ఒడిసి పట్టుకునే భగీరథ ప్రయత్నం కాకుండా మన కళ్ళ ముందున్న నీళ్ళు మనకి ఇస్తే బెటర్.
ఇప్పుడు డ్యాములు అయితే నిండినాయి. సరే, ఈ గేటు కొట్టుకుపోయిన అంశం పక్కన పెడితే ఈసారి అయితే డ్యాములు అయితే నిండినాయి. rayalaseema లో కొన్ని జిల్లాల వర్షపాతం చాలా తక్కువగా ఉన్నప్పటికీ జూలై నెల కావచ్చు, ఈ నెల కావచ్చు, డ్యాములు అయితే నిండాయి. ఇప్పుడు rayalaseema కు కెనాల్కు వాటర్ వదులుతూ ఉన్నారు Purusothamreddy గారు, ఎలా ఉంది అప్పుడే ఈ ప్రభుత్వం అప్రోచ్ కావచ్చు, నీటిని విడుదల చేస్తున్న తీరు కావచ్చు, ఏ మేరకు విడుదల చేస్తున్నారన్న దానిపైన ఏమన్నా గత ప్రభుత్వాలకి ఈ ప్రభుత్వాలకి ఏమన్నా తేడా కనిపిస్తోందా?
అంటే ఇక్కడ
నిజంగానే ప్రభుత్వం rayalaseema నేతలు బాగా చురుగ్గానే ఇప్పుడు కూడా పనిచేస్తున్నారా నీరు తెచ్చుకునే విషయంలో?
ఏమీ తేడా లేదు. అంటే రెండు ప్రాబ్లం. ఒకటి రాజకీయంగా నాయకుల మధ్య అంతంత మాత్రమే. వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా ఒక సమస్య అయితే ఉంది కదా, ఇంకొక 50 టీఎంసీలను కిందకు పోయినాయంటే మళ్ళీ మన ప్రాజెక్టులు అందుకోలేవు. 854 అడుగులు ఉంటేనే పోతిరెడ్డిపాడు పనిచేస్తుంది, మాల్యాలు 840 అడుగులు ఉండాలి. ఒక 50 టీఎంసీ ఇప్పుడు కరెంట్ ఉత్పత్తి బ్రహ్మాండంగా చేస్తున్నారు తెలంగాణ వాళ్ళు, ఏపీ వాళ్ళు పోటీ పడి పడుతున్నారు, వచ్చేస్తారు, మెయిన్ గేట్ల నుండి నీళ్లు వదులుతారు, కరెంట్ ఉత్పత్తి చేసేస్తారు. దాంతో ఒక 50 టీఎంసీలు పోయిందంటే దాంతో మన పని ముగిసిపోయింది, మళ్ళీ నీళ్లు అందుకోలేవు. ఈ 50 టీఎంసీల కాలంలో మనం అందుకోవాలి. అందుకుని నీళ్ళు ఆడబెట్టాలి. మనకున్న గండికోట ఇట్లాంటి రిజర్వాయర్ తప్ప రిజర్వాయర్లు లేవు, అందుకునే కెపాసిటీ కాడ సమస్యలు వచ్చేస్తాయి. కాబట్టి ప్రభుత్వ పెద్దగా లేవు.
కాలువలు పెద్దగా లేవు.
కాబట్టి ఈ రీత్యా ఒకటి మన ఏర్పాట్లే పరిమితులు ఉన్నాయి. రాజకీయ నాయకుల చిత్తశుద్ధి అంతంత మాత్రం ఎందుకు అంటున్నామంటే, ఈరోజు మనకు సిద్ధేశ్వరం దగ్గర ఇంత గొడవ జరుగుతూ ఉంటే ప్రభుత్వం ఎందుకు డెలిగేషన్ చెప్పదు? కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎవరైనా ఏమనాలి, సిద్ధేశ్వరం కట్టండి సార్ అని ఇంతవరకు ప్రధానమంత్రిని ఎవరు అడగలేదు. కర్నూలు పోయినప్పుడు మాట్లాడుతున్నారు తప్ప నాయకులందరూ. కాబట్టి ప్రభుత్వ వైఖరిలో మార్పులేం కనపట్లేదు. కానీ మనకున్న పరిమితులు కూడా అట్లే ఉన్నాయి. కాబట్టి రెండు, ప్రభుత్వ వైఖరి, మనకున్న పరిమితులు, ఈ రెండు కారణాల రీత్యా అట్లా మనం డ్యాములు నిన్నా మన కడుపు నిండే పరిస్థితి కనపట్లేదు.
మీరు irrigation గురించి బాగా నిశ్చితంగా పరిశీలన చేస్తున్నారు కదా Purusothamreddy గారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం rayalaseema లిఫ్ట్ అని మొదలుపెట్టింది. తొలి రోజులు అయితే యుద్ధ ప్రాతిపదికన పనులు కూడా మొదలు పెట్టారు. ఇప్పుడు ఆ స్టేటస్ ఏంటంటే, ఇప్పుడు ఎక్కడ ఆగింది, ఎంతలో ఉంది, అది ఏమైనా ముందుకెళ్తుందా?
Rayalaseema ఎత్తిపోతల పథకం కూడా rayalaseemaకు చాలా అవసరం. ఎందుకంటే సిద్ధేశ్వరం ఒకవైపు 50 టీఎంసీ నిలుపుకోవచ్చు ఒక పాయింట్ అయితే వచ్చినప్పుడు. కాకపోతే మనకు వరద ప్రవాహం బాగా వస్తా ఉంది, వరద రోజులు తగ్గిపోతా ఉంది. ఈ కారణం రీత్యా వచ్చి నీళ్ళు వచ్చినట్టుగా లిఫ్ట్ చేసుకునేదానికి వేసిన పథకమే rayalaseema ఎత్తిపోతల పథకం. దాన్ని చేస్తే ఏమవుతుందంటే రోజుకి ఎన్ని టీఎంసీలు కూడా మనం వరదలు వచ్చినప్పుడు కొట్టుకుంటే తొందరగా పోతిరెడ్డిపాడు సమస్య కూడా రాదు. ఎందుకంటే వాళ్ళు బనకచర్ల దగ్గర కొట్టేయాలనుకుంటున్నారు కాబట్టి నీళ్లు మంచి ప్రాజెక్ట్ అది. అయితే ఆడ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాటి తెలంగాణ ప్రభుత్వం అడ్డగోలు వాళ్ళతో ఆగిపోయింది. అసలు ఈ ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చింది, అసలు rayalaseema ఎత్తిపోతల పథకం వద్దనే పద్ధతిలో తెలుగుదేశం ప్రభుత్వం వ్యవహరించింది. ఇప్పుడు వాళ్ళు దాన్ని కంటిన్యూ చేస్తారా? కాలువలు తవ్వడం కొన్ని ఖర్చు పెట్టడం జరిగింది, ఇప్పుడు దాన్ని ఆపేస్తారా? అదొక సమస్య ఉంది కదా. ఆలోచన ఆపేసినారు అనుకోండి, అది పోయి ఆ సిద్ధేశ్వరం పోయి ఈ rayalaseema ఎత్తిపోతల పద్ధతి విషాదంగా మారుతుంది. కాబట్టి ప్రభుత్వం దాన్ని కంటిన్యూ చేయాలి. rayalaseema ఎత్తిపోతల పథకం కొన్ని డిజైన్స్ మార్చుకొని కంటిన్యూ చేయాలి. rayalaseema ఎత్తిపోతల పథకం కూడా మంచి ప్రాజెక్ట్, దాన్ని టేకప్ చేయాలి ఖచ్చితంగా. దాన్ని కూడా పూర్తి చేస్తే మనకు తొందరగా నీళ్ళు తీసుకోవడానికి స్కోప్ వస్తుంది.
Okay, thank you very much Purusothamreddy గారు. Thank you.